Litha's Passion World స్వాగతం. నేను లలితారెడ్డి. ఈరోజు ఒక Bonsai మొక్కని repot ఎలా చేయాలో చూపిస్తానండి. ఇది ఒక మామిడి మొక్క. ఈరోజు నేను repot చేసేది. 3 years నుంచి దీన్ని పెంచుతున్నాను. ఈ మొక్క వయసు 3 ఏళ్ళు అనమాట. ఇది ఇప్పుడు మనం repot చేసి మళ్ళా వేరే పాట్లో కొత్త మట్టితో పెడతాము. అది ఎలా చేయాలో మీరు కూడా చూడండి. దీనికి ఏదో ఒకటి వచ్చిందండి మామిడి చెట్టుకి, అదేంటో నాకు అర్థం కాలేదు. మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి అదేంటో. నేను దాన్ని కట్ చేసేస్తున్నాను, కట్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు మట్టి మిశ్రమం ఎలా కలపాలో చూద్దామండి. ముందు నేను గార్డెన్ సాయిల్ 60% తీసుకున్నాను. 20% కిచెన్ వేస్ట్తో చేసిన మాన్యూర్ కలిపానండి అందులో. తర్వాత ఇంకొక 20% ఈ వర్మీ కంపోస్ట్ వేస్తున్నాను, 20%. చూడండి, 20% వర్మీ కంపోస్ట్ కూడా వేసేసాను. ఈ రెండు రకాలు వేస్తే మొక్కలు బాగా వస్తాయని ఇట్లా రెండు రకాల మాన్యూర్ కూడా వేసాను అనమాట. కిచెన్ వేస్ట్ మాన్యూర్ ఇంకా వర్మీ కంపోస్టు. ఆ తర్వాత కొంచెం ట్రైకోడర్మా విరిడి, వేళ్ళు కుళ్ళిపోకుండా ఉండాలంటే ఫంగస్ వల్ల వీటి వల్ల ఇది వేస్తే కుళ్ళిపోకుండా ఉంటాయి. ఆ తర్వాత ఇది పెరిలైట్ అనేది ఒకటి, ఇది వేస్తే మట్టిలో ఎయిర్ స్పేసెస్ బాగా ఉండి గాలి బాగా తగులుతుంది. ఆ తర్వాత వేపపిండి కూడా వేసానండి, వేళ్ళు కుళ్ళిపోవు ఇది వేస్తే కూడా, అందుకని అది కూడా వేశాను. Bonsai అంటే చాలా రోజులు ఉండే మొక్కలు కాబట్టి వీటిని కొంచెం జాగ్రత్తగా అన్నీ వేయాలి వీటికి. అది కూడా వేసి కలిపేస్తున్నాను బాగా. ఇలా బాగా మిక్స్ చేసేసేయాలి. మామూలుగా అయితే Bonsai పాట్లో పెడితే బాగుంటుంది, నెక్స్ట్ ఇయర్ పెడదాం అనుకుంటున్నాను Bonsai పాట్లో, అందుకని ఈ సంవత్సరం వీటిల్లోనే పెట్టేస్తున్నాను అనమాట. బాగా కలిపేసేసి ఇంకా మొక్కలు పెట్టేయటమే అనమాట. ఇప్పుడు తొట్టిలోంచి మొక్కని తీద్దామండి. జాగ్రత్తగా వేళ్ళు పూర్తిగా వచ్చేటట్టుగా మొత్తం గడ్డగడ్డగా వచ్చేస్తుంది లాగితే ఈ విధంగా తీసేయాలి.
చూడండి, ఇప్పుడు మట్టి అంతా కంప్లీట్గా తీసేయాలండి. మట్టి పూర్తిగా తీసేసేసి శుభ్రంగా మొత్తం మట్టి పోయేటట్టుగా తీసేసేయాలి. నిదానంగా చేయాలి.
స్టెమ్ చూడండి ఎంత బాగా లావుగా వచ్చిందో. ఇప్పుడు కింద ఉండే రూట్స్ కొన్ని కట్ చేస్తున్నాను. దానివల్ల ఏమన్నా చచ్చిపోతుందో ఏమో భయం వేస్తుంది, కానీ నేనైతే కట్ చేసేస్తున్నా ప్రస్తుతానికి. హోల్ బాగానే ఉందండి, మూసుకోపోలేదు. అడుగున ఒక రాయి పెట్టి ఉండాలి, ఇందులో ఉంటుంది. ఇంతకుముందు పెట్టిన రాయి ఉంటుంది కదా, ఇదిగోండి. ఇది పెట్టేసి దీని మీద ఇంకా ఈ మట్టి వేసేస్తాను. ఈ మామిడికాయలు కూడా వేసేస్తానండి, డీకంపోజ్ అయిపోతాయి.
ముందు సగం వరకు మట్టి వేసేస్తున్నాను. ఇప్పుడు పాట్లో పెట్టి చూద్దాము, ఎక్కడ వరకు వస్తుందో చూసి తర్వాత మట్టి వేస్తామండి. సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన మట్టి అంతా వేసేస్తాను. కొన్ని రూట్స్ మాత్రం పైకి పెడతామండి. అలా పెట్టినప్పుడు పెద్ద పెద్ద చెట్లకి కొన్ని రూట్స్ బయటకు వచ్చి ఉంటాయి కదా, ఆ మాదిరిగా కనిపిస్తుంది Bonsai మొక్క. అందువల్ల అలా చేస్తాము. చూడండి, ఈ విధంగా మొత్తం మట్టి వేసేస్తున్నాను. తర్వాత మళ్ళీ Bonsai పాట్లో పెట్టినప్పుడైతే కొన్ని రూట్స్ కూడా కట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే Bonsai పాట్స్ చాలా ఎత్తు తక్కువగా ఉంటాయి కాబట్టి ఎక్కువగా రూట్స్ కట్ చేయాల్సి ఉంటుంది అప్పుడు. చూడండి, ఈ విధంగా మట్టి అంతా వేసేస్తున్నాను. కొన్ని రూట్స్ మాత్రం కొంచెం పైకి కనిపించేటట్టుగా పెట్టానండి. అలా ఉంటే బాగుంటుంది లుక్ Bonsai మొక్కకి, అందుకోసమని దీన్ని బాగా ఇట్లా మట్టి వేసేసి కూరేసేసి మట్టి కూడా పక్కల సైడ్లో బాగా అదిమి లోపలికి పోయేటట్టు చేయాలి. తర్వాత దీన్ని తీసుకెళ్ళి నీడలో పెట్టాలండి. రూట్స్ అంతా కట్ చేసి డిస్టర్బ్ చేసాం కాబట్టి కొంచెం తట్టుకోవడానికి అది కష్టం అవుతుంది, షాక్లో ఉంటుంది ఇప్పుడు ప్లాంట్. అందుకని నీడలో పెట్టి జాగ్రత్తగా చూసుకోవాలి కొన్ని రోజులు. తర్వాత కొత్త ఆకులు స్టార్ట్ అయిన తర్వాత వాటిల్ని మామూలుగా ఎండలో పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీన్ని తీసేసి అయిపోయింది repotting, పక్కన పెట్టేస్తాను. ఇంకొక మొక్క కూడా ఉందండి, రావి చెట్టు Bonsai, దాన్ని కూడా ఇప్పుడు మనం repot చేద్దాం.
చూడండి, దీన్ని ఇప్పుడు తీస్తున్నాను. అమ్మో రాలేదు ఇది.
వెనక నుంచి గట్టిగా ఉన్నట్టుంది. దీనికి చూడండి రూట్స్ ఎటు వచ్చేసినాయి చూసారా. ఈ రూట్స్ కట్ చేస్తే కానీ ఇది రాదేమో. మీ రావి చెట్టు భలే ఈజీగా బతికిపోతాయండి. తీస్తున్నా కూడా ఎన్నిసార్లు కట్ చేసినా మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. ఇది వానపాము కూడా ఉందండి, మట్టిలో వేస్తున్నాను. ఇంకా ఏమైనా ఉంటే వేద్దాం. ఇదంతా కొత్త రూట్స్. ఇప్పుడు ఇది రావాలంటే దీన్ని కట్ చేస్తే కానీ బయటకు రాదు. ఇది వేరు. ఇప్పుడు లాగితే వస్తుందేమో చూద్దాం. అమ్మో, మీరు తిండి. మీరు ఇది ఇక్కడ రూటు కింద నుంచి వచ్చేసి దానికి ఇరుక్కుపోయి గట్టిగా లాగితే కానీ రాలేదు. ఎటొకటి తీసాం లాస్ట్కి.
ఇప్పుడు వేర్లకి ఉండే మట్టి అంతా తీసేయాలి జాగ్రత్తగా. రావి చెట్టు అయితే పర్వాలేదులేండి, కొంచెం ఈజీగానే అది సర్వైవ్ అవుతుంది, ఏం కష్టం ఉండదు మళ్ళీ బతకడానికి. కాబట్టి కొంచెం గట్టిగా లాగినా ఏం కాదు. తీసేయాలి రూట్స్ అన్నీ, చాలా వరకు తీసేయాలి కంప్లీట్గా. కొద్దిగా రూట్స్ మాత్రం ఉంచాలి. పైన కొన్ని రూట్స్ మనం పైకి పెడతాము కాబట్టి పొడవుగా కొన్ని రూట్స్ ఉంచుకోవాలి పైవి. చూడండి కిందవన్నీ ఈ విధంగా కట్ చేసేస్తున్నాను. బాగా కట్ చేసేయాల్సి ఉంటుంది. చూసారా ఎన్ని రూట్స్ వచ్చాయో. ట్యాప్ రూట్ అయితే ఎప్పుడో మొదటే కట్ చేసేసి ఉంటాం మనం మొదట పెట్టినప్పుడే.
నెక్స్ట్ టైం అయితే ఇంకా Bonsai పాట్లో పెడతానండి. అప్పుడు ఇంకా రూట్స్ ఎక్కువగా ట్రిమ్ చేయాల్సి ఉంటుంది. ఇటు సైడ్ కూడా రా లక్ష్మి,
నేను ఈడియాలో పడతా, మధ్యాహ్నం చెప్తాను.
పడు, నువ్వు పడితే బాగుంటుంది కదా.
నేను పడను, నాకు చెత్త అవార్డు అంటున్నావు కదా.
ఏ వస్తే రాని మంచిదే కదా నీకు వస్తే.
అన్నం వండేసాను.
అన్నం వండేసా? సరే
మరి నువ్వు పార్కులో ఉన్నావు.
సరే.
దగ్గర వచ్చింది, తగ్గించాను.
ఆ మట్టి ఎత్తి దీనిలో పోసి ఇక్కడే పోసేయచ్చు.
ఇది అమ్మ రాయి మొక్క ఎందుకమ్మా? రాయి చెట్టు.
ఎందుకేంది? Bonsai దీని పేరు.
ఆ?
Bonsai.
ఓయ్ బాబు, రాయి చెట్టు, రాగి చెట్టు.
రాగి చెట్టు అనకూడదు, Bonsai. రాగి చెట్టు ఎందుకమ్మా వేస్తున్నావు అంటుంది మా లక్ష్మి. తెలియదు కదా పాపం దీని గొప్పతనం ఆమెకి.
గొప్పతనం మంచిదా అది తెలుసు.
తెలుసు అని చెప్తుంది మళ్ళా. ఎందుకంటుంది మళ్ళీ తెలుసు అంటుంది. సరే ఏమైతే మనం పెట్టుకోవాలి కదా, మన పని మనం చేసుకోవాలి.
రాయి చెట్టు అందం.
చూడండి రూట్స్ ఇప్పుడు బాగా చక్కగా కనిపిస్తున్నాయి ఈ రూట్స్ అన్నీ. ఇంకా కొంచెం మట్టి వేసేద్దాం. ఇంకొక చెట్టు కూడా ఉంది, అది రేపు చేస్తామండి. జేడ్ ప్లాంట్ Bonsai ఉంది ఇంకోటి, అది రేపు. అయిపోయిందండి ఈ Bonsai చెట్టు repotting అయిపోయింది. ఇప్పుడు చూడండి ఎట్లుందో. మరీ మినీ Bonsai కాదులేండి ఇది, ఒక 2 అడుగులు ఎత్తుంటుంది కదా అంత Bonsai. ఇప్పుడు ఆకులు కూడా కట్ చేస్తే చక్కగా కొత్త ఆకులు వస్తాయి, అప్పుడు అందంగా ఉంటుంది ఇప్పుడు కంటే. అదండి దీని సంగతి. మళ్ళీ ఇంకొకటి ఉంది, అది కూడా చేసేద్దామా? రండి పక్కన పెట్టేసి.